గారు ఫోన్ చేశారు. క్యారవాన్లో ఉన్నప్పుడు నేను అనిల్ రావిపూడి మా ఒక క్యారెక్టర్ ఉంది ఈ సినిమాలో భాగ్యం అని, మీరు వస్తారా ఒకసారి హైదరాబాద్కి అని పిలిచారు. I was like okay sir వస్తాను, కానీ ఆ, ఏంటి అంటే లేదు ఒక లుక్ టెస్ట్ చేయాలి, I want see how you look అని, అంటే నాకు ఒక ఐడియా వస్తుంది అంటే. Then I came here, ఆయన గెటప్ వేసి he said okay ఒక రెండు డైలాగ్స్ చెప్పు అన్నారు. So Godavari slang first time నేను కూడా మాట్లాడాను, I don't remember ఏం డైలాగ్ అని. So then immediately he said మీరే నా భాగ్యం అండ్ ఈ సినిమాలో you gonna be there అనేసి. నా కథ చెప్పిన తర్వాత ఈ క్యారెక్టర్ వాజ్ లైక్ యాక్చువల్లీ నేను చేసిన దాంట్లో it's one of the toughest role అని చెప్పొచ్చు, because నేను చాలా ఇంటెన్స్ క్యారెక్టర్స్, చాలా ఎమోషనల్ రోల్స్ చేశాను. This is completely completely new for me. ఈ సినిమాలో నాకు ఏం పేరు వచ్చినా కూడా I think it all the credit goes to my director Anil Ravipudi గారు. ఆయన చెప్పింది ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ చేస్తుంటా, అట్లా యాక్చువల్గా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటే ఇంకా బాగుండేది. But I think character set అవడానికి ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయ్యింది. సో అనిల్ అనిల్ గారు is a fantastic performer and a fantastic human being. Anil గారు, మీకు ఈ ఎనిమిది సినిమాలే బ్లాక్ బస్టర్ కాదు, మీరు ఏ సినిమా చేసినా బ్లాక్ బస్టర్ అవుతుంది, because you're such a talented person. Not only that, you're a wonderful human being. So మీరు ఎన్ని సినిమాలు చేసినా అవి బ్లాక్ బస్టరే అవుతుంది ఖచ్చితంగా. అండ్ మీరు ఒక ట్రెండ్ సెట్ చేశారు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామని ఇయర్ రిలీజ్ అయింది, ఇప్పుడు ప్రతి ఇయర్ మీకు ఆ బర్డన్ ఉంటుంది, సంక్రాంతి వన్ టూ త్రీ అలాగా ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు, మళ్ళీ సంక్రాంతి ఆ నెక్స్ట్ ఇయర్ అందరూ థియేటర్కి రావాలని ఎదురు చూస్తున్నారు. So I think I hope you know this.